ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదకొండున మల్లోజుల కోటేశ్వరరావు పోలీసుల చేతిలో మరణించారు. కుటుంబం నుంచి కిషన్జీ మేనకోడలు దీపారావు వరవరరావుతో కలిసి కిషన్జీ మృతదేహాన్ని గుర్తించి స్వగ్రామానికి తీసుకొచ్చారు. తన మేనమామ మృతదేహాన్ని చూసిన తర్వాత సిఆర్పిఎఫ్ అతన్ని భయంకరంగా హింసించిందని దీప ఆరోపించింది. మల్లోజులను పోలీసులే పట్టుకొని చిత్రహింసలు పెట్టి చంపారని అప్పట్లో ప్రజా సంఘాలు ఆరోపణలు చేశాయి. కానీ ఆ ఆరోపణలను కొట్టిపారేసిన మమతా బెనర్జీ ఆయన ఎన్కౌంటర్లోనే చనిపోయారనే వాదనలు వినిపించారు. ప్రభుత్వమే కిషన్జీని హత్య చేసినట్లు తేలిందని సిపిఎం అభిప్రాయపడింది. కిషన్జీ తమ్ముడు మల్లోజుల వేణుగోపాల్ కూడా ఉద్యమంలో ఉన్నారు. వేణుగోపాల్ అలియాస్ సోను భూపతి పేరిట మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడుగాను, దండకారణ్య ఇన్ఛార్జిగాను కొనసాగారు. ఇటీవల మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో అరవై మందితో లొంగిపోయారు. మల్లోజుల వేణుగోపాల్ కేంద్ర కమిటీలో ఇరవై ఎనిమిదేళ్లు, పొలిట్ బ్యూరోలో పద్దెనిమిదేళ్లు సభ్యుడిగా ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుత ఉద్యమం ఎదుర్కొంటున్న వైఫల్యాలకు, భారీ నష్టాలకు నైతిక బాధ్యత వహిస్తూ యావత్ పార్టీ క్యాడర్కు బహిరంగ క్షమాపణలు చెప్పారు. ఇంతటి నష్టాలకు దారితీసిన నాయకత్వంలో కొనసాగడానికి అనర్హుడినని ప్రకటించారు. గతంలో దివంగత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు కూడా ప్రభుత్వంతో శాంతి చర్చల ప్రక్రియను ప్రారంభించారని, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ నిర్ణయం అనివార్యమని భావించారని గుర్తు చేశారు.
వెలుగు రేఖ విరాజిమ్మినట్లు, అలలపైన తళతళ మెరిసినట్లు.
అలలపైన తలతల మెరిసినట్లు, అలలపైన తలతల మెరిసినట్లు.
అరే పోరాడే వీరుల త్యాగము చూడు, ఎర్రెర్రని కాంతుల జాడలు చూడు.
ఎర్రెర్రని కాంతుల జాడలు చూడు, ఎర్రెర్రని కాంతుల జాడలు చూడు.